మన నల్లగండ్ల ఏదైతే డెవలప్ చేస్తారో నల్లగండ్ల చెరువు కట్ట పైన ఈ మా నేతాజీ నగర్ కాలనీ నుంచి వివిధ బడుగు బలహీన వర్గాలు మరి పేద ప్రజలు ఇక్కడ నుంచి ఇదే దారి ఉంది కాబట్టి ఈ దారిని మరి ఇప్పుడు ఈ అభివృద్ధిలో భాగంగా మూసివేయడం జరుగుతుంది. మరి దీనివల్ల ఈ మా నేతాజీ నగర్ కాలనీకి యాక్చువల్గా రోడే లేదు. యాక్చువల్గా మా లేఅవుట్లో కూడా అప్పుడు గవర్నమెంట్ ఏదైతే లేఅవుట్ ప్రకారంగా దారి చూపించిండ్రో ఈ దారి మాకు ఎమ్మెల్యే గారు అరికెపూడి గాంధీ గారు, మరి అదేవిధంగా మన కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి గారు ఈ రోడ్డు నల్లగండ్ల నుంచి మన ఏదైతే నల్లగండ్ల మన జిహెచ్ఎంసి కరెంట్ జంక్షన్ వరకు రోడ్డు యాక్సెస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది గతంలో. మరి ఇప్పుడు చూస్తుంటే ఈ అభివృద్ధిలో భాగంగా ఈ రోడ్డుని మొత్తం మూసివేయడం జరుగుతుంది. దీనివల్ల మా నేతాజీ నగర్కి రహదారి లేకుండా పోతుంది, చాలా ఇబ్బంది జరుగుతుంది ఈ కాలనీ ప్రజలకు. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు, మరి అదేవిధంగా కార్పొరేటర్ గారు, మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీని మీద దృష్టి సాధించి ఈ మా నల్లగండ్ల నేతాజీ నగర్కి ఏదైతే దారి ఇది ఇవ్వగలరు అని చెప్పేసి నేతాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున అందరం మా ఎమ్మెల్యే గారికి కానీ కార్పొరేటర్ గారికి కోరడం జరుగుతుంది. మరి దీని మీద తక్షణమే స్పందించి ఈ యొక్క రహదారి ఇవ్వగలరు. మా ఇక్కడ నుంచి దారి లేని పక్షాన మాకు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఏ చూస్తున్నారు కదా, ఈ చెరువు కట్ట అంతా కూడా మూసివేయడం జరుగుతుంది. మరి అభివృద్ధిలో భాగంగా ఇదంతా కూడా టోటల్గా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మరి మరి కొద్ది రోజుల్లో ఈ దారి లేకుండా పోతుంది మా కాలనీకి. మరి ఇప్పటికైనా ఈ యొక్క అపర్ణ సరోవర్ వాళ్ళు ఎవరైతే యాజమాన్యం వాళ్ళు ఉన్నారో వాళ్ళు దీని మీద చర్య తీసుకొని ఖచ్చితంగా మాకు ఈ నేతాజీ నగర్కి దారి ఇవ్వగలరు అని చెప్పేసి ఈ అపర్ణ సరోవర్ యాజమాన్యాన్ని కూడా కోరుతున్నాము. మరి ఈ నల్లగండ్ల చెరువు మరి ఎప్పటి నుంచో ఈ చెరువు కూడా కబ్జాకి గురవుతుంది. మరి ముఖ్యంగా ఈ ఈ చెరువు వల్ల ఇక్కడ ఉన్న గ్రౌండ్ వాటర్ వల్ల చాలా మంది ప్రజలకు బోర్ల నీళ్ళు వస్తాయి. మరి ఈ చెరువును కూడా కాపాడుకునే బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ చెరువుని అందరు కాపాడుకోవాలి. ముఖ్యంగా ఈ దారి ఏదైందో నేతాజీ నగర్ నల్లగండ్ల చెరువు కట్ట దారి ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పేసి నేతాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మా అందరికీ ఎమ్మెల్యే గారికి కానీ కార్పొరేటర్ గారికి కానీ కోరడం జరుగుతుంది. మరి ఏదైతే అపర్ణ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఈ కన్స్ట్రక్షన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పేద ప్రజలు నివసిస్తారు. ఆ పేద ప్రజలు పొద్దున్న లేసే కూలీనాలు చేసుకొని పోతారు కాబట్టి వాళ్ళందరూ కూడా దారి ఇవ్వాలని చెప్పేసి నేతాజీ నగర్ తరఫున వాళ్ళకి కోరడం జరుగుతుంది.
ఇది పెద్ద అల్లు చేతి సార్, అల్లు పెద్దది ఇది.
అదే బాగుంది.